నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రేపటి నుంచి వరుసగా ఐదు రోజుల పాటు సెలవులు రానున్నాయి. కువైట్ దేశవ్యాప్తంగా మనం చూసుకుంటే అరవై నాలుగవ జాతీయ దినోత్సవ వేడుకలు ఘనంగా ప్రారంభం కానున్నాయి. అలాగే దీనికి సంబంధించి కువైట్ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. ఎనిమిది వేల మంది పోలీసులు, సైనికులు ఈ యొక్క జాతీయ దినోత్సవ వేడుకలలో పాల్గొననున్నారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా జాతీయ దినోత్సవ వేడుకలు కువైట్లో ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి ప్రజలకు కువైట్ ప్రభుత్వం పిలుపునిచ్చింది. అలాగే కువైట్లో రేపు మంగళవారం నుంచి శనివారం వరకు సెలవులు రానున్నాయి. మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం మొత్తం ఐదు రోజుల పాటు సెలవులు రానున్నాయి. మళ్ళీ ఆదివారం తిరిగి మార్చి రెండవ తేదీ అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, మంత్రిత్వ శాఖ కార్యాలయాలు, ఆఫీసులు అన్ని తిరిగి ప్రారంభమవుతాయని చెప్పేసి సివిల్ సర్వీస్ కమిషన్ ప్రకటించింది. కాబట్టి కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ కార్యాలయాలకు రేపటి నుంచి ఐదు రోజుల పాటు వెళ్ళవద్దని చెప్పేసి ఆదివారం తిరిగి ప్రారంభం కానున్న నేపథ్యంలో ఆదివారం నుంచి మళ్ళా మీరు మీ యొక్క పనుల కోసం మీరైతే ప్రభుత్వ ఆఫీసులకు వెళ్ళవచ్చని చెప్పేసి అధికారులు కూడా తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్ దేశవ్యాప్తంగా మనం చూసుకుంటే రెండు వేలకు పైగా జెండాలను ఏర్పాటు చేశారు. కువైట్లోని ప్రజలందరూ ఈ యొక్క జాతీయ దినోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి ఎక్కడా ఎటువంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా కువైట్ పోలీసు వారైతే అన్ని జాగ్రత్తలు తీసుకున్నామని చెప్పి తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో కువైట్లో నేషనల్ డే మరియు లిబరేషన్ డే సెలబ్రేషన్స్ కువైట్ ప్రజలు జరుపుకునేందుకు సిద్ధమయ్యారు. కాబట్టి ఐదు రోజుల పాటు సెలవులు రానున్నాయి. కాబట్టి కువైట్లో ఉన్న ప్రజలందరూ ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ కువైట్లో ఉన్న వారందరికీ యూసఫ్ కార్గో వారి తరపున మరియు మన యొక్క ఛానల్ తరపున అరవై నాలుగవ నేషనల్ డే మరియు లిబరేషన్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.